ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఎలా ఉన్నారండి? బా మీరందరూ క్షేమంగా ఉండాలని మా అనుదిన ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీరు కూడా మా కోసం, మా పరిచర్య కోసం మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నారని మేము నమ్ముచున్నాము. దినములు, కాలములు, సమయములు దేవుని స్వాధీనంలో ఉంచుకొని దేవాది దేవుడు ఒక్కొక్క దినాన్ని క్షేమకరంగా, ఆశీర్వాదకరంగా మనకి అనుగ్రహిస్తున్న విధానాన్ని బట్టి దేవాది దేవునికి నిండు మనసుతో కృతజ్ఞతలు చెల్లించుకుంటూ చూస్తుండగానే వేగవంతంగా సమయంలో గతించిపోతున్నాయండి. గాలికి చెదిరిపో పొట్టు వలె సమయం గతించిపోతుండగా ఇదిగో విశ్వాసంలో నిలకడగా ఎన్ని శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నిలకడగా గింజలు, గట్టి గింజలు ఎలాగ నిలబడతాయో అలాగా కొందరైనా విశ్వాసంలో దేవుని పక్షాన నిలవబడి దేవుని యొక్క ప్రేమను ఇతరులకు తెలియచేయాలని మా ఆశ. అట్టి పరిస్థితులు ఏ పరిస్థితులు రానివ్వండి, అనానుకూలమైన ఏ పరిస్థితులు వచ్చినా దేవునికి మహిమకరంగా జీవించాలి. అలా జీవించడం ద్వారా నిత్య జీవాన్ని మనం పొందుకునే వారంగా ఉన్నాం. ఈ దినకాలము ఒక చక్కని సందేశము ఆలోచించే రీతిగా మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. ఎన్నో సందర్భాలలో ఈ విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నామే కానీ మర్చిపోతూ ఉంటాం. ఏమా అంశ భాగం అంటే సేవకులను గౌరవించిన స్త్రీలు. సేవకులను గౌరవించిన లేదా ఘనపరిచిన, ఘనపరిచిన అనేది బాగుంటుంది. రెండు ఒకటి ఈక్వల్ అర్థాలు, కానీ ఘనపరిచిన స్త్రీలు అనేది చాలా చక్కగా ఉంది. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎక్కడ మా లోపాలు ఉన్నాయో అని మీరు కొంచెం ఆలోచనలో పడి ఉంటారు. ఇక్కడ ఏర్పాటు చేసుకున్న కొంతమంది స్త్రీలు పెద్ద పెద్ద ధనికులే కాదు, ధనవంతులే కాదు, సామాన్యమైన వాళ్ళే ఆ స్త్రీలు. ప్రభు పేరట, ప్రభు పక్షాన ప్రభు వారితో మాట్లాడి వారి హృదయాలను తెరిచి వారి పాపరోత జీవితం అంతా క్షమించబడి దేవుణ్ణి వారి హృదయంలోకి స్వీకరించిన తర్వాత వారి జీవితాలు చాలా చక్కగా ఫలించినాయండి. ఎన్నో సందర్భాల్లో మనం మాటలు ధ్యానం చేసుకుంటున్నాం కాబట్టి ఈ దినకాలంలో కూడా దైవ సేవకులను ఘనపరిచిన స్త్రీలు ఎవరెవరో వన్ బై వన్గా మనం తెలుసుకుందాము. మొదటిగా సారెపతు విధవరాలు గురించి మనం జ్ఞాపకం చేసుకుందామండి. ఇంకా ముందుకు వెళ్తే ఇంకా చాలామంది ఉన్నారు. అబ్రహాము శారమ్మ గారు ఉన్నారు. దేవదూతలు వచ్చినప్పుడు ఘనమైన ఆతిథ్యం ఇచ్చినారు. అవన్నీ మనకు తెలుసు. ప్రత్యేకించబడిన వ్యక్తులను కొంతమందిని నేను ఏర్పాటు చేసుకున్నాను కాబట్టి మీ ముందు ఉంచుతున్నాను. సారెపతు విధవరాలు గురించి తెలుసుకుందామా? మో మాకు చిన్నప్పటి నుంచి బైబిల్ సండే స్కూల్లోంచి మేము వింటూనే ఉన్నాము, మా బిడ్డలకు చెప్తూనే ఉన్నామని అంటారే కానీ ఇంకా ఇంకా లోతైన విషయాలు మనం తెలుసుకుందాం రండి. మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితేనా పాత నిబంధన గ్రంథము రాజులు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము పదవ వచనంలో ప్రవక్తతో దేవుడు ఈ మాట తెలియచేస్తున్నాడు. ఆ ప్రవక్త ఇబ్బందులలో ఉన్నాడు. ఒక స్త్రీకి భయపడి మరణాపేక్ష గలవాడయి, అయా ఇంకా నేను ఉండలేను, నేను చనిపోతాను, మా పెద్దల కంటే నేనేం పెద్ద గొప్పవాడిని కాదు, ఆ స్త్రీ నన్ను చంపేస్తుంది, ఆ యెజెబెలు, నేను ఉండలేనయ్యా అన్నప్పుడు దేవాది దేవుడు ఒక చక్కని మార్గం చూపుతున్నాడు. సాదా సీదారాలైన ఒక స్త్రీమూర్తి దగ్గరికి ఆమె ఇంట నువ్వు బస చేయి, నేను నిన్ను ఎలా పోషిస్తానో చూడు అన్నప్పుడు ఆయన ఒక ఊరికి వెళ్తున్నాడు. ఆ ఊరు ఏదో కనుక్కుందామండి. పరిశుద్ధ గ్రంథం నుండి పాత నిబంధన గ్రంథము రాజులు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము పదవ వచనంలో ఈ రీతిగా దేవుని మాట తెలియచేస్తుంది.
అందుకతడు
అందుకతడు లేచి
సారెపతునకు పోయి
సారెపతునకు పోయి
పట్టణపు గవని యొద్దకు రాగా
పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు
ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి
అచ్చట కట్టె ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి త్రాగుటకై
ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రలో కొంచెము నీళ్లు నాకు తీసుకొని రమ్మని
పాత్రలో కొంచెము నీళ్లు నాకు తీసుకుని రమ్మని వేడుకొనెను.
వేడుకొనెను. ఆమె
చాలండి. ఎవరా స్త్రీ? సారెపతు విధవరాలు. ఆమె ఊరి పేరే ఆమెకు జత చేయబడి ఉంది. ఆమె పేరు లేదు కానీ ఒక విధవరాలు సారెపతు గ్రామంలో నివాసం చేస్తుంది. భయంకరమైన కరువు వచ్చింది. ఆ కరువులో ఆ ఊర్లో ఉండే వాళ్ళు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా రాలిపోతున్నారు. రాలిపోవడం అంటే ఆకులు రాలిపోయినారు, చనిపోతూ వస్తున్నారు. తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్ళు లేవు, ఏవి లేవు. మానవ జీవితానికి ఆహారము నీళ్ళే కదండి. ప్రాణం కట్టుకోవడానికి నీళ్ళతో కొన్నాళ్ళైనా బతకచ్చు, ఆహారమే లేకపోతే కొన్నాళ్ళు బతకచ్చు.
కొన్ని దినాలు బ్రతకచ్చు, రెండు లేకపోతే మనిషి బ్రతకడం అసాధ్యం. అలాంటి భయంకరమైన స్థితిలో ఆ ఊర్లో ఉన్నప్పుడు ప్రవక్త అయిన ఏలియా గారిని దేవుడు దర్శించి కొంతకాలము ఆయన ఒక చెరువు దగ్గర ఉండి కాకుల ద్వారా పోషించబడుతూ ఆహారం భోంచేస్తూ వచ్చినాడు. ఆ నీళ్ళు ఎండిపోయినాయి, ఇంకెట్లా నైనా అని దేవుని బ్రతిమలాడుతున్నప్పుడు ఇదిగో సారేపత్తు అని ఊరికి వెళ్ళు, పట్టణపు గవిని యొద్ద ఒక విధవరాలు కట్టలేరుస్తూ ఉంటుంది, ఒక విధవరాలు అక్కడ పని చేసుకుంటూ ఉంటుంది, ఆమె నిన్ను పోషిస్తుంది అని. మామూలుగా ఉద్యోగం చేసుకునే వాళ్ళే సరిత పోషించలేరండి దైవజనులను. ఎన్నోసార్లు దైవజనులు గారు చెప్తూ ఉంటారు వాక్యంలో, మీరు కూడా వింటుంటారు. ఇద్దరు ఉద్యోగస్తులు మంచి గౌరవప్రదమైన ఉద్యోగం చేసుకుంటున్నా కనీసము ఒక సేవకునికి దత్తత తీసుకుని వారి జీతంలో ఇదిగో సేవకుడా ఈ కానుకతో నువ్వు బ్రతుకు, పరిచర్య చేయంటే బ్రహ్మాండంగా జీవనాన్ని కొనసాగిస్తూ అతను అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించడానికి, నిత్యం ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయడానికి ఎంతో గొప్ప అవకాశం అని చెప్తూ ఉంటాడు. మనం వింటూనే ఉన్నాం. ఎందుకంటే ఆ ఉద్యోగం అలాంటిది, ఆ జీతం అలాంటిది, వారు ఒక విధమైన క్యాడర్లో ఉంటారు కాబట్టి వాళ్ళ వాళ్ళ యొక్క ఆస్తి పాస్తులు కూడా బాగుంటాయి కాబట్టి ఈ మాటలు చెప్తున్నా. కానీ అంత దయాహృదయం ఎవరికి ఉండదు కదండి. సేవకుల కంటే మేము పిలిచినప్పుడు రావాలి, మేము వద్దంటే రాకూడదు అనే తత్వంలో నేటి కాలంలో ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితేనా ఆ ప్రాంతానికి వచ్చి అడుగు పెట్టేలోగా దేవుడు చెప్పిన రీతిగా అక్కడ ఒక విధవరాలు కట్టెలు ఏరుకుంటూ ఉన్నప్పుడు ఈయన మొదటిగా వెళ్ళి ఏమడిగాడు? అమ్మా కొంచెం గిన్నెలో నీళ్లు తీసుకొని రాని. నీళ్ళేమండి ఉన్నాయి కాబట్టి ఆమె తీసుకొని ఆమె వెళ్తూ వెళ్తూ ఒక మాట అంటాడు. ఇవన్నీ మనకు తెలిసిన వచనాలే. నాకు ఒక అప్పము తీసుకొని రా అన్నప్పుడు ప్రియమైన వాళ్ళరా, ఇబ్బందులో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, కుటుంబంలో సమస్య ఉన్నప్పుడు అనుకోకుండా దైవజనులు గారు ఎవరైనా కానీ మీ సంఘ కాపరి మీ ఇంటి గృహాన్ని దర్శించినప్పుడు మీ వైఖరి ఎలా ఉంటుంది చెప్పమంటారా? మేము బాధలో ఇబ్బందులో ఉంటే ఇప్పుడు వచ్చినాడు బయన, మా సమస్యలన్నీ నాకు చెప్పాలనా, చెప్పినా ఏం తీరుస్తాడా తీరుస్తాడని ఒక విధమైన భావన కలిగి ఉంటారండి చాలామంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, ఇదిగో మేము సమస్యల్లో ఉన్నామని మేము మొరపెట్టినప్పుడు దేవుడు దైవజనులను పంపించినారని హృదయపూర్వకంగా స్వీకరించేవారు మరికొంతమంది ఉంటారు. అందరూ ఒకేలాగా ఉండరండి, భిన్నమైన కోణాలలో ఉంటారు. అదే రీతిగా ఈ విధవరాలు దైవజనులు చెప్పగానే ఆమె ఆయన యొక్క వస్త్రధారణ చూసి ఇతను దైవజనులని గ్రహించి అంటుంది ఎంతో వినయంతో, అయ్యా ఎట్లా తొట్టిలో పట్టెడు పిండి మాత్రమే ఉంది, బుడ్డిలో కొంచెం నూనె మాత్రమే ఉంది, నాకు నా కొడుక్కి సరిపోతుందయ్యా, మళ్ళీ లేదు అన్నప్పుడు దైవజనులు అంటున్నారు, మొదటిగా అప్పము తీసుకొని రా, తర్వాత దేవుని కార్యం చూద్దు అన్నప్పుడు ఆ మాటకు లోబడి తొలి అప్పాన్ని, తొలి రొట్టెను దైవజనులకు పెట్టినప్పుడు, చేసి తీసుకొని వచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, వెళ్ళి నువ్వు నీ కొడుకు కూడా రొట్టె చేసుకొని తినిపోండి అన్న మాట చొప్పున ఎన్ని సంవత్సరాల కుటుంబం పోషించబడిందండి? మూడున్నర సంవత్సరం కరువులో ఆమె కళ్ళ ముందు అనేక కుటుంబాలు పతనమైపోతున్నాయి. ఎట్లా? ఆకలితో అలమటిస్తూ, ఆహారం లేదు, నీళ్లు లేవు, ఏమి ఏమీ లేవు అని చాలామంది చనిపోతుంటే తన కుటుంబం మాత్రం దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంది. ఎందుకు కారణము అంటే దైవజనుల యొక్క పాదము ఆమె గృహంలో మోపడం ద్వారా. ఈ సత్యాన్ని ఎవరు గ్రహించడం లేదండి నేటి కాలంలో. దైవజనులు మా ఇంటికి వస్తే మాకు ఆశీర్వాదము, మా కొరతలు ఇబ్బందులు ఏవున్నా దేవుడు తొలగించే సాక్షాత్తు దేవాది దేవుడే నా కుటుంబాన్ని దర్శించినాడు, నా కుటుంబానికి వచ్చినాడు, మా కుటుంబంలో ఉన్న అంధకార శక్తులన్నీ దూరం అయిపోతాయి, సమస్యలన్నీ తొలగిపోతాయి, మాకు శాంతి ఉంటుంది. ఏ వ్యాధి బాధలు, వాక్యం పెట్టుకుంటారు కదా, ఏ అపాయము నీ గుడారము సమీపించదు అని ఊరికే వాక్యాలు పెట్టుకుంటారే కానీ దేవుణ్ణి గృహంలోనికి ఆశ ఆహ్వానించలేరండి, దైవజనులను ఆహ్వానించలేరు నేటి కాలంలో. అలా ఆహ్వానించి చూడండి, నీ కుటుంబంలో ఏదన్నా ఒక కొరత ఉందేమో, ఏదన్నా ఒక ఇబ్బంది ఉందేమో, అది ఆహారము కానీ, వస్త్రము కానీ, ఆరోగ్యము అనారోగ్యము కానీ, అప్పుల సమస్య కానీ, ఏదైనా కానీ దైవజనులను మీరు ఆహ్వానిస్తూ రండి. మీ ఇంట్లో అద్భుతాలు జరగకోకుంటే అప్పుడు అడగండి. ఈ సారెపతు విధవరాలు దైవజనుని తన కుటుంబానికి ఆహ్వానించింది.
తొలిగా దైవజనులకు అప్పాన్ని సిద్ధం చేసి ఇచ్చింది. ఆ ఆ కరువులో, ఆ మూడున్నర సంవత్సరం కరువులో తొట్టిలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. సమృద్ధిగా జీవిస్తూ వచ్చింది ఆమె. తన కుమారుని అనారోగ్యంలో నుంచి ఆరోగ్యాన్ని పొందుకోగలిగింది. అంతగా ఘనపరిచింది సారెపతు విధవరాలు. రెండవ వారు ఘనపరిచినారు. వాళ్ళెవరో చూద్దామా? రాజులు రెండవ గ్రంథము నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనంలో, ఎనిమిది నుంచి పది వచనాలు ఉన్నాయి కాబట్టి ఎనిమిదో వచనం చదువుదాం. ఆమె ఎవరో?
ఒక దినమందు ఎలీషా షునేము పట్టణమునకు పోవు పోగా
ఒక దినమందు ఎలీషా షు షునేము పట్టణముకు పోగా
అచ్చట గనురాలైన ఒక స్త్రీ
అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ భోజనముకు రమ్మని అతని బలవంతము చేసెను గనుక
భోజనముకు రమ్మని అతని బలవంతము చేసెను గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లను
అతడు ఆ మార్గమును వచ్చినప్పుడెల్లను
ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చెను.
ఆమె ఇంట భోజనం చేయుచూ వచ్చెను. చాలండి. ఈ స్త్రీ ఎవరు? మొదటగా సారెపతు విధవరాలు గురించి మనం తెలుసుకున్నాము. కరువులో దైవజనులు గారు పోషించబడే రీతిగా చేసింది. రెండవదిగా ఘనురాలైన స్త్రీ, షూనేము అనే పట్టణంలో ఉన్న స్త్రీ. చూడండి, మొదటిగా ధ్యానం చేసిన ఆమెకు పేరు లేదు, ఆ ఊరి పేరునే పెట్టుకున్నారు సారెపతు. ఇప్పుడు ఈ రాజులు రెండో గ్రంథం నాలుగో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో ఉన్న స్త్రీ పేరు కూడా ఘనురాలు. ఘనురాలు అంటే జ్ఞానవంతంగా ఉండే స్త్రీ, ఘనమైన కార్యాలు చేసే స్త్రీగా ఉంది. ఆ షూనేమి పట్టణంలో ఉన్నప్పుడు అక్కడికి దైవజనులు ఎవరు వస్తున్నారు? ఎలీషా గారు వస్తున్నారు. ఆ పట్టణం గుండా వెళ్తూ వారి మా ఇంటి ముందరగా వెళ్తున్నప్పుడు ఆమె గమనించింది. ఏమని గమనించింది? తన భర్తకు ఏమని చెప్తుంది కింది వచనాలలో? దయ భక్తి గల దైవజనుడని నేను గ్రహించాను. చాలామంది తిరుగుతున్నారండి బ్యాగులు వేసుకొని. అనకూడదు, ఏ దైవజనులు ఆ మాట అనకూడదు. ఊరికి తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఎలా తిరుగుతూ ఉంటారు? ఒక్కొక్క ఇంటికాటికి వెళ్ళి ప్రార్థన చేస్తాం ప్రార్థన చేస్తాం అని అంటారు. ఆ మాటలు విన్నప్పుడు మనసుకు బాధ కలుగుతుంది. నీ ఇంటికి ప్రార్థన అవసరత ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి దైవజనులని ఆహ్వానించి నీ ఇంట్లో ప్రార్థన జరిగించుకోవాలి. ఆ ఈ దైవజనులు గారు వెళ్తూ ఉండడం, ఈమె గమనించడం, ఆయన ప్రవర్తనను గమనించడం, ఇవన్నీ గమనించి తన భర్తకు చెప్తుంది, అయ్యా ఇట్లా మన ఇంటి గుండా ఒక దైవజనులు వెళ్తున్నారు, ఆయన పేరు ఎలీషా గారు, మంచి భక్తి గల దైవజనుడని నేను నమ్ముచున్నాను, అతన్ని మన ఇంటికి ఆహ్వానిద్దామన్నప్పుడు భార్య యొక్క ప్రవర్తన గుర్తెరిగిన భర్త ఆమె మంచి ఆలోచన చేసిందని ఆమె మాటకు రైట్ అన్నాడు.
కదా. నేటి కాలంలో చాలామంది ఏమంటారంటే, మా ఆయన మా మాట వినడండి, నేనేం చెప్పినా తప్పులు పడుతుంటాడండి అంటే, ముందు నీ ప్రవర్తన బాగుండాలి కదా. నీ భర్త యొక్క మనసును నువ్వు మార్చుకోవాలంటే లేఖనాలు అంటున్నాయి కదా, నీ నడవడిక బాగుండాలి. నువ్వు భక్తి పర్రాలు అనిపించుకోవాలంటే, నీ కుటుంబ సభ్యులు నిన్ను గుర్తెరగాలంటే, ఇదిగో నీకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే బైబిల్ పట్టుకొని వచ్చి దేవుని సన్నిధానంలో మోకరించడం కాదు, నిత్యము ఆయన పాదాలు పట్టుకొని నీ కుటుంబ పక్షాన నువ్వు మొరపెడుతున్నప్పుడు, ఇదిగో ఒకప్పుడు అహంకారమైన జీవితాన్ని నువ్వు జీవిస్తున్నప్పుడు నీ మాట తీరు, నీ ప్రవర్తన, నీ చూపులు, నీ నడవడిక నీ కుటుంబ సభ్యులు గమనించుంటారు. ఒకప్పుడు దేవుడు లేనప్పుడు నీ ప్రవర్తన, ఎప్పుడైతే దేవుని నువ్వు స్వీకరించినావో, ఆయన బిడ్డగా నువ్వు మారావో, గత కాలంలో ఉన్న ప్రవర్తనే ఇప్పుడు కూడా ఉండకూడదు. మార్పు అనేది వస్తుంది. నీ మాట తీరులో కానీ, నీ స్వభావంలో కానీ, నీ నడవడిలో కానీ క్రమక్రమంగా మార్పు అనేది వస్తుంది. ఆ మార్పు నీ కుటుంబ సభ్యులు గమనించినట్లయితే వాళ్ళే అంట, నువ్వు చెప్పనవసరం లేదు, నేను మారిపోయినా నేను మారిపోయినా అని నీ కుటుంబ సభ్యులే అంటారు. ఇదిగో నువ్వు ప్రభును స్వీకరించినప్పటి నుండి నీ మాట తీరు మారింది, నీ ప్రవర్తన మారింది, నువ్వు చక్కగా ఉన్నావు, దబదబా మాట్లాడేదానివి చాలా నిదానించి మాట్లాడుతున్నావు, జ్ఞానయుక్తంగా మాట్లాడుతున్నావు అని నీ కుటుంబ సభ్యులు నీ గురించి సాక్ష్యం చెప్పవలసిన వారే ఉన్నాం. అలాంటి స్థితి ఈ గండ్రాలు కలిగి ఉంది. తన భర్త ఆమె యొక్క స్వభావం బాగా తెలుసు కాబట్టి తన భార్య తన భార్య ఏం చెప్పిందో దానికి రైట్ అన్నాడు. అప్పుడు ఈమె దైవజనులను, అయ్యా మా ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్తూ ఉండండి అన్నప్పుడు దైవజనులు గారు వచ్చి భోజనం చేసుకొని వెళ్తున్నారు. కానీ ఒక ఆలోచన చెప్పింది, దైవజనులని ఎంత చక్కగా గణపరిచిందో మనం కింది వచనాలలో చూసినట్లయితేనా తొమ్మిదో వచనంలో, ఆమె తన పెనిమిటిని చూచి మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును, కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము నుంచుదము. అతడు మన యొద్దకు వచ్చినప్పుడల్లా అందులో బస చేయుచు బస చేయవచ్చునని చెప్పెను. చూడండి ఎంత ఘనపరుస్తుందండి దైవజనులు. ఊరికే వచ్చి కొంచెంసేపు భోంచేసుకొని గబగబా వెళ్ళిపోతున్నాడండి. దైవజనులు గారు ఒక గంటన్న మన ఇంట్లో ఉంటే మన కుటుంబానికి ఆశీర్వాదకరము. కావున మన మిద్దె పైన ఒక చిన్న దైవజనుల గారి కొరకు ఒక చిన్న గది కట్టిద్దామండి. ఆ గది కట్టించినప్పుడు భోంచేస్తానే ఆ గదిలో కొద్దిసేపు పడుకుంటాడు. ఒక మంచం పెడదాం, పడుకున్న తర్వాత ఒక పీట పెడదాము, అక్కడ కూర్చొని బైబిల్ చదువుకోవడము, ప్రార్థన చేయడము, ఒక దీపస్తంభం పెడదాం, వెలుగుగా ఉంటుందని ఇన్ని ఆలోచనలు దైవజనుల గురించి ఆలోచించిన స్త్రీ ఘనురాలుగా పేరు తెచ్చుకుందని. చాలామంది దైవజనులు ఆహ్వానించిన కూర్చున్నాను కూడా అనరు, మంచినీళ్ళు తాగుతామన్నాను కూడా అనరు, అంటారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుంటారు. ఇక్కడని కాదు కానీ చాలా చాలా చోట్ల ఇలా జరుగుతూ ఉంటాయండి. అలా ఉండకూడదు. అలా దైవజనులు గారిని మనము ఇచ్చేయకూడదు. మన కోసము వారు అహర్నిశలు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎన్నో సందర్భాలు మీకు తెలియజేస్తూ వచ్చినాను. ఆదివారం పూట్ల కొన్ని కొన్ని కుటుంబాలు దేవుని సన్నిధానానికి రా రారండి చాలామంది. మేమేమనుకుంటామంటే ఏమన్నా వాళ్ళకు బాధ ఉందేమో, వ్యాధి ఉందేమో, ఏమన్నా ఇబ్బందుల్లో ఉన్నారేమో, ఈ వారం రాలేకపోయినారే అని ఈ తలంపుతో మేము ఉంటాం. క్రమంగా వచ్చేవాళ్ళు ఏం రాలేదని ఎప్పుడన్నా సమయానుకూలంగా మాట్లాడితే వంట చేసుకుంటున్నాము, ఇంటికి చుట్టాలు వచ్చినారు, బిర్యానీ చేసుకుంటున్నాము అని ఈ మాటలు మాట్లాడతారండి. మనసు చివుక్కుమంటుంది. సంఘస్థుల కొరకు, సంఘ కాపరి విశ్వాసుల కొరకు అహర్నిశలు ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు. తన కుటుంబానికంటే, తన బిడ్డల కంటే, తన భార్య కంటే సంఘంలో ఉన్న విశ్వాసులను ఎక్కువగా ప్రేమిస్తారండి సంఘ కాపరులు. వారికి ఏమైనా అనారోగ్యాలు వస్తున్నాయో, బాధల్లో ఉన్నారో, ఇరుకులో ఉన్నారో, ఇబ్బందులు ఉన్నారో, దేవా సహాయం చేయనాయనా అని మొరపెట్టే దైవజనులు చాలామంది ఉన్నారండి. అట్టి వారిని మీరు దర్శించండి, మీ కుటుంబాలకు ఆహ్వానించండి, మీకు దేవుడిచ్చిన స్థాయిలో వాళ్ళను ఘనపరచండి. ఈ ఘనురాలు అదే గొప్ప కార్యాన్ని చేసిందండి. తిరిగి చూ వద్దాము. ఇంకొక స్త్రీ ఉంది. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము పదమూడవ వచనంలో ఈ స్త్రీ గురించి చక్కగా రాయబడి ఉంది.
విశ్రాంతి దినమున
విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున
గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని
ప్రార్థన జరుగుననుకుని అక్కడికి వచ్చి కూర్చుండి
అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి.
కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి.
అప్పుడు లూదియను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను.
అప్పుడు లూదియా యను దైవభక్తి యొక్క వినుచుండేము.
ఆమె ఊదా రంగు పొడి.
చాలండి. ఇక్కడ ఒక స్త్రీ, ఎవరు ఆ స్త్రీ? లూదియ. ఈమె తుయాతైర పట్టణస్థురాలు, యూదా రంగును అమ్ముతూ వస్తుంది. ఒక వ్యాపారస్తురాలుగా వ్యాపారవేత్తగా ఉంది. గొప్ప గొప్పోళ్లకు ఆ రంగును అమ్ముతూ వారు ఘనంగా ఉండడానికి ఘనమైన వాళ్ళు కొంటున్నారు. అలాంటి స్త్రీ ఒకానొక దినాన ఎక్కడంట, పౌలు గారు నదీ తీరాన కూర్చుండి అక్కడ కొంతమంది కూడుకున్నప్పుడు పౌలు గారు ప్రసంగం చేస్తున్నప్పుడు ఈ స్త్రీ కూడా తన వ్యాపారాన్ని ముగించుకొని అక్కడ వచ్చి కొద్దిసేపు కూర్చున్నప్పుడు చూడండి, దేవుడు ఎవరిని సంధిస్తాడో, ఎవరి హృదయాలను ప్రేరేపిస్తాడో, ఎవరి యొక్క హృదయాలను మారుస్తాడో తెలియదు, కానీ అది ఆయనకే తెలుసు, మనకైతే తెలియదు. అంతమంది జనులలో లూదియాను దేవుడు దర్శించి ఆమె హృదయాన్ని తెరిచాడండి. వాక్యమందు లక్ష్యం ఉంచి ఆ మాటలను స్వీకరించి దైవజనులు గారి దగ్గరికి వచ్చి, అయ్యా ఇదిగో మీకు ఏమన్నా పదహైదో వచనంలో ప్రభు ప్రభు ఆమె హృదయంను తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. పదహైదో వచనము, ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తీసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి యుండుడని వేడుకొని మమ్మును బలవంతము చేసెను. దేవుని బలమైన కార్యము లూదియ జీవితంలో జరగగానే తను పాపి అని గ్రహించి మారు మనసు పొందుకొని బాప్తీసం తీసుకుని తను తీసుకో కాకుండా తన కుటుంబాన్ని కూడా రక్షణ మార్గంలోనికి నడిపించుకొని దైవజనుల గారి దగ్గరికి వస్తుంది. అయ్యా నేను ఎట్లా అంటే దేవుని యందు భక్తి పరురాలని మీరు గ్రహిస్తే మా ఇంటికి రండి అని ఆహ్వానించండి. దేవుని కార్యాలు చూడండి. చివరిగా ఎవరున్నారంట? ప్రిస్కిల్లా. రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయంలో ఆమె గురించి ఉంది. అపోస్తుల కార్యం పద్దెనిమిదో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాల్లో చాలా చక్కగా అకులా ప్రిస్కిల్లా గారి గురించి రాయబడి ఉంది. వీరు కూడా పౌలు గారిని వారి కుటుంబంలో పెట్టుకొని వాళ్ళు కూడా వృత్తికి డేరాలు కుట్టుకునే వాళ్ళైనప్పటికీ పౌలు గారిని దైవజనులను పోషించిన కుటుంబంగా ఉంది. ఎంత ఆశీర్వదించబడినారండి. ఆమె ప్రిస్కిల్లా యొక్క ఇల్లు సువార్త కేంద్రంగా మారిపోయింది. అనేకులు ఆమె ఇంటికి వచ్చి ఆ దేవుని మాటలు వినడానికి దేవుడు కృప చూపించినాడు. ప్రిస్కిల్లా యొక్క గృహాన్ని దర్శించి ఆమె ఆమె భర్త పనులు చేసుకుంటూ తిరిగి సాయంకాల సమయంలో అనేకులకు దేవుని మాటలు ప్రకటించే గొప్ప ధన్యతనిచ్చినారు. ఎంత ఎందుకు అంత జ్ఞానం వచ్చిందంటే దైవజనులు వారి గృహంలో ఉన్నారు. వారితో పాటు అనేక సంవత్సరాలు నివాసం చేస్తూ వారు కలిగింది వాళ్ళు పని చేసుకుంటూ దైవజనులు గారికి పెట్టుకుంటూ దైవజనులు కూడా పని చేసుకుంటూ వారికి సహకారిగా ఉంటూ ఇలా ఈ వారి కుటుంబం అంతా ఏకతాటి మీద నడుస్తున్నప్పుడు అత్యధికమైన మేలులు ఎంత అంటే దైవజనుల కోసం ప్రాణం పెట్టేవారుగా వచ్చినారు.
నేటి కాలంలో ప్రాణం తీసే వాళ్ళుగా ఉన్నారు దైవజనులు. ఉంటున్నాం కదా, చూస్తున్నాం ఫోన్లో, అరచేతిలో నానొక గడ్డి గాదాలు చూడకోకుండా వాక్యాన్ని చూడండి, దైవజనుల యొక్క ప్రయాసను వినండి. వారి ప్రయాస ప్రభునందు వ్యర్థం కాలేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, వింటున్నారు గొప్ప దైవజనులు. ఆయన పేరైతే నేను వినలేదు. ఆయన మరణించిన తర్వాత ఆయన గురించి, ఆయన సాక్ష్యము, ఆయన ప్రసంగాలు వింటున్నప్పుడు బ్రతికున్నప్పుడు రాని పేరు చనిపోయినాక ప్రతి నోట అన్న పేరు ప్రబలుతుందని. అంత ప్రభు పక్షాన అంత గొప్ప కార్యాలు చేసినారు. ఎందుకు? అనేకులను మారుస్తున్నాడు దైవజనులు. అలాంటి దైవజనులను మీరు హృదయపూర్వకంగా స్వీకరించండి. నేటి కాలంలో దైవజనుల గారికి గౌరవం లేదండి, ఘనపరచడం లేదు దైవజనులు గారిని. చిన్న చూపు చూస్తున్నారు. అది మీ కుటుంబాలకు క్షేమం కాదు. మా సంఘంలో చూస్తున్నామండి, దాదాపు ఒక ఆరు సంవత్సరం నుంచి నేను గమనిస్తున్నాను. వేరే సంఘం వాళ్ళు దైవజనులను పిలుస్తున్నారు వారి కుటుంబానికి ప్రార్థన చేపించుకోవడానికి, చిన్న చిన్న కూడికలైనా చిన్న చిన్న కార్యాలకైనా కానీ మా సంఘంలో ఒక్క కుటుంబం కూడా పిలవదండి. ఏ ప్రార్థనలకు మేమంతకు మేమే, అమ్మా ఈ దినకాలం మీ ఇంటికి ప్రార్థన, సంవత్సరం ముగింపులో ప్రార్థనకు వస్తున్నాము, సిద్ధపడండి అంటే ఎంతో భారంగా సిద్ధపడుతున్నారు. చాలా చాలా ఇదైపోయి ఉన్నారు విశ్వాసులు. అలా ఉండమాకండి. ఈ ఘను ఇంతమంది స్త్రీలు ఇంకా ఉన్నారు, దేవుని హక్కు చేర్చుకున్న మార్తా మరియా వాళ్ళు గౌరవించినారు, ఎన్నో గొప్ప కార్యాలు చేసినారు. నీ జీవితంలో, మా జీవి మన జీవితాలలో గొప్ప కార్యాలు జరగాలంటే దైవజనులను మన కుటుంబాలకు ఆహ్వానించాలండి, వాళ్ళని ఘనపరచాలి. ఏమి బంగారు శాల్వాతో సత్కరించాల్సిన పని లేదు. ప్రభు పక్షాన గిన్నెడు నీళ్ళు ఇవ్వండి, చన్న నీళ్ళు ఇవ్వండి చాలు. ఆ నీళ్లు తాగి మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆశీర్వదించేవారుగా ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, మేమైతే ప్రతి నెల ఎవరో ఒక దైవజనులు మా కుటుంబాన్ని దర్శిస్తారు. మాకు కలిగిన వాటిని వారికి ఇచ్చినప్పుడు దేవుడు నిండాలుగా మా కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాడు. అట్టి దీవెనలు మీరు పొందుకోవాలంటే దైవజనులను మీ కుటుంబాలకు ఆహ్వానించండి, మీకు కలిగినది వారికి ఇవ్వండి, నిండైన మేలులు పొందుకోండి. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, గొప్ప దేవా, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి.
ఇంతవరకు మీ దయలో మీ శ్రేష్టమైన మాటలను ధ్యానించి ఉండగా తండ్రి, ఆ ప్రకారంగా స్త్రీలైన విశ్వాసురాలు తండ్రి ఆ ప్రకారంగా జీవించుటకు, దైవజనులను ఘనపరచుటకు తండ్రి కావలసిన తెలివిని జ్ఞానాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించండి నైనా. దైవజనులు మా పక్షాన మా కుటుంబాల కొరకు ఎంతో ఎంతో వేదనతో తండ్రి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటారు. వారి యొక్క ప్రార్థనల ద్వారా మేము క్షేమంగా మా కుటుంబాలు మా బిడ్డలు క్షేమంగా ఉన్నారు అని గ్రహించి తండ్రి దైవజనులను ఘనపరిచే బిడ్డలుగా ఉండుటకు తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. ఈ మాటలు విని విడిచిపెట్టక తండ్రి వారి హృదయంలో పదిలపరుచుకుని మీ వాక్యానుసారంగా జీవించే మనసును బ్రతుకును తండ్రి మీ బిడ్డలకు అందరికీ అనుగ్రహించమని, రక్షణ లేని వారికి రక్షణ వస్త్రాన్ని అనుగ్రహించి తండ్రి ప్రతి విషయమందు తండ్రి మీ పైన ఆధారపడి జీవించే మనసును బ్రతుకును తండ్రి మీ బిడ్డలకు అందరికీ అనుగ్రహించమని వేడుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.